Prajaa T V Telugu news.
Article fourteen ప్రకారము all are equal before law, చట్టం ముందు అందరూ సమానులే, కుల మత జాతి వర్గ భేదాలు చూడము అని రాజ్యాంగ విరుద్ధంగా అది అని చెబుతూ ఉన్నప్పటికీ ఇలాంటి వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పొందుపరిచినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచిన కాన్స్టిట్యూషన్లో ఉంటూ అన్ని ఆలోచనలు పొందుతున్నటువంటి వారు ఇంత నిర్లక్ష్యరహితంగా ప్రజల పట్ల ఉండడము ఎంత బాధ్యత లేనటువంటి విషయాన్ని మా దృష్టికి తీసుకొచ్చిన విషయాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఇటువంటి వారిని నిజముగా ప్రజలకు కలిగినటువంటి వారి హక్కులను భంగపరుస్తున్నటువంటి పరిస్థితుల్లో నిజముగా చాలా బాధాకరం అనిపిస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికి మేము విన్న పరిస్థితి యూసీకే పార్టీకి సంబంధించినటువంటి చెంగయ్య గారి దృష్టికి తీసుకుని సమస్య ఏంటంటే, ఇద్దరిని కుల వివక్షతో తీసుకుని వచ్చి రెండు మాసాలుగా వారికి జీతాలు లేనటువంటి పరిస్థితిని మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు చాలా బాధపడుతూ ఉన్నాం. ఇది ఎంత దారుణంగా ఉందంటే వాస్తవంగా మనం గ్రహించవలసినటువంటి వారమై ఉన్నాం. అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పొందుపరచబడినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులలో ఆర్టికల్ ట్వంటీ వన్ అనేది జీవించేటువంటి వ్యక్తి హక్కు. ఆ జీవించేటువంటి వ్యక్తి రాజ్యాంగబద్ధంగా సామాజికంగా ఆర్థికంగా గౌరవప్రదంగా జీవించాల్సినటువంటి వ్యక్తుల్ని వారి హక్కులని కాలరాస్తూ నిర్లక్ష్యంగా వారి విధులను నిర్వహిస్తున్నటువంటి వారి పరిస్థితుల మధ్య చూస్తూ ఉంటే ఎంత దారుణముగా ఉండదో మేము చూస్తూ ఉన్నాం. అదే సూళ్లూరు పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి వారు సుమారు రెండు వేల మంది జనాభా ఉన్నటువంటి వారు, కొంత ఆర్థికంగా ఉన్నటువంటి వారు రిజిస్ట్రేషన్ చేసుకోగలిగినటువంటి వారి విషయం మా దృష్టికి తీసుకొచ్చారు. వారు ఆర్థికంగా నిజంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వారికి కనీసం పొజిషన్ అయినా ఇప్పించబోయానని బాధ్యులు వచ్చి సతమొత్తుకున్నా ఏమాత్రము స్పందించినటువంటి ఎంఆర్ఓ ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం అనేది చాలా బాధాకరంగా ఉందనే విషయాన్ని మేము మీడియా దృష్టికి తీసుకుని వస్తున్నాం. వెంటనే ఇటువంటి వారిని బర్తఫ్ చేసి వారి మీద చర్య తీసుకోవాలని All India Council of Human Rights తరఫున మేము కోరుతూ ఉన్నామనే విషయాన్ని మనం చేస్తున్నాం. కాబట్టి రాజ్యాంగబద్ధంగా నియమించబడినటువంటి వారు ఆర్టికల్ థర్టీ టూ ప్రకారము మనం చూసినట్లయితే ఒక వ్యక్తి రాజ్యాంగబద్ధంగా ప్రాథమిక హక్కులు కోల్పోయినప్పుడు ఆర్టికల్ థర్టీ టూ అనేది చెప్తూ ఉంది. కాబట్టి అందులో ఆర్టికల్ థర్టీ టూలో ఫైవ్ వర్సెస్ అనేది ఉంటుంది. ఒకటి వచ్చి హెబియస్ కార్పస్, సోల్ ఆఫ్ the whole అనే విషయాన్ని హార్ట్ అని చెప్తుంది. ఒక వ్యక్తికి తన ఆత్మకి, ప్రాణాత్మ శరీరానికి భంగం కలిగినప్పుడు ఈ యొక్క రిట్ అనేది జారీ చేయమని చెప్తూ ఉంది. కాబట్టి అటువంటి వ్యక్తికి హక్కులు కోల్పోయినప్పటికీ ఇటువంటి వ్యక్తుల మీద మనం రిట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదనే విషయాన్ని మీ దృష్టికి తీసుకుని వస్తూ ఉన్నాను. కాబట్టి రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి హక్కుల్లో ఈ హెబియస్ కార్పస్ అనేది తన వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగిస్తున్నటువంటి వ్యక్తికి ఇమీడియట్గా పై అధికారులు స్పందించి వారి మీద బర్తఫ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని All India Council of Human Rights తరఫున నేను మీ దృష్టికి తీసుకుని వస్తూ ఉన్నాను. కాబట్టి రెండోదిగా మనం చేసినట్లయితే కమాండ్, you command అనే విషయాన్ని ఆజ్ఞ జారీ చేయమంటుంది. ప్రభుత్వ అధికారులు పనిచేయనప్పుడు ఎన్ని వెంటనే కూడా సుప్రీంకోర్టుకి కానీ అలాగని హైకోర్టు దృష్టికి తీసుకుని వెళ్ళి ఇటు మీద ఇటువంటి వ్యక్తుల మీద రిట్టు జారీ చేసే అధికారం అనేది మనకు ప్రజలకు ఉందనే విషయం మర్చిపోకూడదు. కాబట్టి ఒక సామాన్య మానవుడు తనకు కలిగినటువంటి హక్కులని నిజంగా సుప్రీంకోర్టు దృష్టికో హైకోర్టు దృష్టికి తీసుకుని వెళ్ళడానికి కొంచెం ఆర్థికమైన భారాన్ని మనం కూడా భరించవలసి వస్తుంది. కాబట్టి ఇటువంటి వ్యక్తులని ఖచ్చితంగా ఒక రిట్ జారీ చేసి, కాబట్టి ఈ రిట్ ఏం చెప్తుందంటే కమాండ్ అనేది వాస్తవంగా నువ్వు చేసేటువంటి ఉద్యోగరీతిగా చేస్తున్న పని విషయంలో నువ్వు నిర్వర్తించ విషయాల్ని సరిగ్గా నిర్వర్తించలేదు కనుక కాబట్టి నీ మీద జారీ చేసేటువంటి అధికారము ప్రజలకు. All India Council of Human Rights నుండి సౌత్ ఇండియా ప్రెసిడెంట్ అయినటువంటి సాల్మాన్ రాజు నేను తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణ ప్రాంతంలో విసేకి పార్టీకి చెందినటువంటి మరి చెంగయ్య గారి ఆధ్వర్యంలో ఏఎస్ఎస్ సమితి నుంచి వచ్చినటువంటి సభ్యులకును పత్రికా విలేకరులకు మీడియాకి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అలాగే నాతో వచ్చినటువంటి పెళ్ళకూడ మండల ప్రెసిడెంట్ హరిబాబు గారికి, తదితర సభ్యులకి, ఇక్కడ వచ్చినటువంటి బాధ్యతారహితమైనటువంటి సమస్యలో ఉన్నటువంటి ఉమెన్స్కి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు All India Council of Human Rights నుండి నాయుడుపే సూళ్లూరుపేట పట్టణ ప్రాంతంలో ఉండేటువంటి మన ఎంఆర్ఓ గారు నరసింహారావు గారు గత ఆరు సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తున్నామనే విషయాన్ని అప్పటి నుంచి వారు పనిచేస్తున్నారనే విషయాన్ని మేము వింటూ ఉన్నాం. అయితే ఆర్టికల్ సిక్స్టీ సిక్స్టీన్ ప్రకారము రాజ్యాంగబద్ధంగా నియమించబడినటువంటి ఏ వ్యక్తి అయినా సరే ప్రభుత్వేతరమైనటువంటి సంబంధించినటువంటి నియమించబడినటువంటి వ్యక్తి అయినప్పటికీ ప్రభుత్వం ద్వారా రిక్రూట్మెంట్ రిక్రూట్మెంట్ చేయబడినటువంటి వ్యక్తులు బాధ్యతారహితంగా పనిచేయాలనేటువంటి విషయం రాజ్యాంగం చెబుతున్నప్పటికీ ఏమాత్రము ఖాతరు చేయకుండా కుల వివక్ష అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని అదే స్థానంలో ఉన్న డిటిఎంఆర్ఓ గారిని, అలాగే ఈఆర్ఓ గారిని, తదితర దాని కింద ఉన్నటువంటి సభ్యుల్ని ఇబ్బంది పెడుతూ వారి పనులను వారు నిర్వర్తించకుండా చేయడం అనేది రాజ్యాంగ విరుద్ధమా కాదా అనే విషయాన్ని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం, మీడియా దృష్టికి తీసుకుని వస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి వారిని మనం చూసినట్లయితే article fifty fifty one two ప్రకారము ప్రభుత్వం వారికి అన్ని విషయాల ఆలోచనలు సమకూరుస్తూ ఉన్నప్పటికీ, ప్రభుత్వం సంబంధించిన అన్ని ఆలోచనలు పొందుతూ ఉన్నప్పటికీ వారు పనులు నిర్వర్తించేటువంటి విషయంలో ఎంత జాప్యముగా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి వారిని విషయమై ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒకటి సామాన్యమైనటువంటి మానవులుగా ఉన్నటువంటి వారు అనేక రకాలైనటువంటి సమస్యలతో వారి దృష్టికి వచ్చినప్పుడు వారు కాలయాపన చేస్తూ ప్రజలను వారు తిప్పు వారి చుట్టూ తిప్పుతూ ఇంత నిర్దాక్షిణ్యముగా వారిని ఇబ్బంది పెడుతూ ఉంటే ఇలాంటి పరిస్థితుల్లో వారిని ప్రశ్నించడానికి ఈరోజు మీడియా దృష్టికి, పత్రికా దృష్టికి తీసుకొని వస్తున్నామనే విషయాన్ని మర్చిపోకూడదని మీకు మనవి చేస్తూ ఉన్నాం.
అధ్యక్షుడిని, సూలూరు నాది. అయితే నా దృష్టికి వచ్చిన ఒక రెండు విషయాలు మీకు క్లుప్తంగా చెప్తాను. సూలూరులో సచివాలయంలో ఉన్న విఆర్ఓ తిరుమలేసు, అతను పొజిషన్ సర్టిఫికేట్కి వెళ్ళినా, ఫ్యామిలీ సర్టిఫికేట్కి వెళ్ళినా, ఏ విషయానికి వెళ్ళినా డబ్బులు డిమాండ్ చేస్తున్నాడు. ఆ విషయం ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళా. ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు కలెక్టర్ కలెక్టర్ కూడా అర్జీ పెట్టాము, ఆర్డీఓకి అర్జీ పెట్టాము, ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చాను. చూడండి, ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చారు, ఎంఆర్ఓ స్పందించాల. అదేవిధంగా ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళాము, కానీ ఆర్డీఓ మేడం అయితే లేదు. అక్కడ ఉన్న సీసీకి అర్జీ చేసి వచ్చాము, వాళ్ళు స్పందించలేదు. అక్కడ తొంభై మూడులో ఒకటి సర్వే నెంబరు పంతొమ్మిది వందల అరవై ఐదులో గవర్నమెంట్కి గవర్నమెంట్ ఇందిరాగాంధీ ఇల్లు ఇచ్చింది, అది కూడా చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇప్పుడు ప్రజెంట్లో రెండు ఇల్లు అయితే అక్కడ ఉన్నాయి, రెండు ఇల్లు అయితే ఉన్నాయి. ఆ సర్వే నెంబర్లో రీసెంట్గా ఒకడు నాకు పట్టా ఉందని చెప్పి వచ్చాడు. ఎందుకు పంతొమ్మిది వందల అరవై రెండులో ఇందిరమ్మ కాలనీ ఇల్లు ఇస్తే వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్ ఎవ్వరికి లేవు.
ఎవరికి పొజిషన్ సర్టిఫికేట్ లేదు. నేను బొగ్గుల కాలనీ నుంచి లెపర్స్ కాలనీ వరకు ఆర్డీఓ గారికి పెట్టాను. ఏమని పెట్టానంటే, సార్ ఎవరైతే స్థానికంగా వాళ్ళు ఉన్నారు అక్కడ వాళ్ళ వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్ మంజూరు చేయండి. ఎందుకంటే ఇల్లు కట్టుకోవాలంటే ఇప్పుడు హౌసింగ్ ఏఈ గారు పొజిషన్ సర్టిఫికేట్ అడుగుతున్నారు, కానీ ఇందిరమ్మ కాలనీ ఇచ్చిన పట్టాలు పోయినాయి. పోయిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్లో ఉన్న వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఒకరు, ఇప్పుడు ఉన్న వాళ్ళు ఒకరు. అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళు పేర్ల మీద పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వమని ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి పెట్టాను. అక్కడ సచివాలయంలో ఉన్న తిరుమలేష్ విఆర్ఓ ఏం చేస్తున్నాడంటే, డబ్బులు ఇస్తే వాళ్ళకి సర్టిఫికెట్లు ఇస్తాడు, డబ్బులు ఇవ్వకపోతే అది పట్టాలండి అని చెప్తున్నాడు. సూలూరులో ఇంచుమించు నలుగురు రెడ్లు ఉన్నారు. ఈ పేర్లు అయితే స్పెసిఫిక్గా తెలియదు కానీ అరంభూమి చంద్రశేఖర్ రెడ్డి లేదా కలత్తూరు వాళ్ళు వీళ్ళ పేర్ల మీద పట్టాలు ఉన్నట్టువి అన్నీ ఇంచుమించు రెండు వేల గడప పట్టాలు ఉన్నట్టువి. ఎవరితో ఒక పట్టా ఉంది, ఇంచుమించు వందేళ్ళ నుంచి అక్కడ కాపురాలు ఉన్నారు. నేను పెట్టిన కలెక్టర్ అర్జీలో కూడా అదే పెట్టాను, ఎంఆర్ఓ కూడా అదే పెట్టాను. ఇక్కడ నా కోసం అయితే నేను చేయలేదు, కానీ ఇప్పుడు నేను దీన్ని అడిగాను ఎంఆర్ఓని, సార్ ఎంతమందికి పొజిషన్ సర్టిఫికెట్లు ఉన్నాయి, ఎంతమందికి లేవు? రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెడితే స్పందించాలి, అంటే ఈ చట్టం మీద విలువ లేదు. మళ్ళీ స్పందన సోమవారం వచ్చి అర్జీ పెట్టారు, దాని మీద కూడా స్పందించలేదు, అంటే దాని మీద కూడా విలువ లేదు. అంటే దేనికి విలువ ఇస్తారో తెలియదు. తొంభై మూడులో ఒకటి పట్టా అని చెప్పి చాలా పాసిబుల్ అవుతుంది. ఈ ఈసీ తీసుకుని వచ్చాను. ఇప్పుడు మన మాటలు చెప్పడం కాదు కదని ప్రతిదీ ఎవిడెన్స్ తీసుకొచ్చాను. ఈ తొంభై మూడులో ఒకటి ఈసీ ఇచ్చున్నారు, ఇద్దరికి పట్టాలు ఇచ్చున్నారు, వీళ్ళందరికీ పొజిషన్ సర్టిఫికెట్లు ఇవ్వనంటున్నారు. ఏంది ఆ ఏరియాలో ఇందిరమ్మ కాలనీలు ఇచ్చిన ఇండ్లందరికీ పొజిషన్ సర్టిఫికెట్ ఇటుల, కనీసం ఇంటి పన్ను లేదు వాళ్ళకి, ఇంటి పన్ను లేదు. వీళ్ళు పెడితే వీళ్ళకి మాత్రం అవ్వంది, వేరే వాళ్ళకి ఎలా అవుతుంది? ఇది ఎంఆర్ఓ దృష్టి తీసుకెళ్ళినా కేవలం ఎస్సీని చిన్న చూపు చూస్తున్నాడు ఎంఆర్ఓ. అది ఎస్సీలని ఎందుకు వాడాల్సింది వస్తుందంటే, ఒక విఆర్ఓని సస్పెండ్ చేశాడు, తలారికి జీతం వేయలేదు. డిటి మేడంకి వాళ్ళకి ఏదో గొడవ జరిగింది, అది వాళ్ళ వ్యక్తిగత విషయమో లేదో ఆఫీసులో గొడవ అయితే మనకు తెలియదు. కానీ ఎంఆర్ఓ మిస్సెస్ గారు డిటి మేడంకు ఫోన్ చేసింది. ఇది ఎంతవరకు కరెక్ట్? అది ఒక ఎస్సీ మహిళ కాబట్టి కదా చేసి బెదిరించగలిగినారు. ఆ మేడంని డిప్యూటీ కింద ఆర్డీఓ ఆఫీస్కి పంపించేశారు. ఇవన్నీ మీడియా ప్రతి ఒక్కరూ దీన్ని టెలికాస్ట్ చేసి దళితులకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
మాది సూలూరు, మా సూలూరు గ్రామంలో ఉన్నాం సార్ మేము. మాకు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇందిరమ్మ కాలనీ ఇచ్చారు సార్. ఇందిరమ్మ కాలనీ ఇచ్చిన తర్వాత అది ఉరుస్తుంది సార్. అందుకని కొట్టుతోసేసి గవర్నమెంట్కి అప్రూవల్ పెట్టుకుంటే ఇల్లు శాంక్షన్ చేసి ఇచ్చారు సార్. ఇల్లు కట్టుకున్నాం సార్. ఆ ఇల్లు కట్టుకున్నప్పుడు ఒక కాగితం ఇచ్చారు సార్. ఆ కాగితం మా దగ్గర పెట్టుకున్నాం సార్ మేము. మున్సిపాలిటీ ఆఫీస్కి పోతే అందరికీ ఇంటి పనులు వచ్చాయి. సర్వే చేసేటప్పుడు మేము లేదు సార్, పనులకి వెళ్ళి మేము అప్పుడు ఆ ఇల్లు వదిలేసి వెళ్ళిపోయినారు సార్. నాలుగు ఇల్లు వరకు వదిలేసి వెళ్ళారు. మున్సిపాలిటీ ఆఫీస్కి పోతే సర్వే చేయండి లేదమ్మా అని చెప్పేసి అన్నాడు. అప్పుడు ఆయన తిరుగుతూనే ఉన్నాం సార్. అది సరే అవ్వలేదు. ఇట్టన్నా ఏరో దగ్గర పోయి పొజిషన్ సర్టిఫికేట్ కోసమన్నా పోదాం ఆయన దగ్గర తిరిగితే ఆయన ఏమంటే మొన్న వచ్చాడు సార్ ఇంటి దగ్గరికి వచ్చి చూశాడు. చూసి అని చెప్పాడు, ఇంతకుముందు చెంగాలమ్మ గుడి గురించి కూడా దానికి కొలతలకి దానికి వచ్చినప్పుడు కూడా ఆ కాగితం చూపిస్తే ఇది జాగ్రత్తగా పెట్టుకోండి అమ్మా, ఇది రేపంటే ఒక రోజు పనికి వస్తుందని ఆ సారే చెప్పాడు. సరే అని చెప్పి జాగ్రత్తగా పెట్టుకుని ఆ కాగితమే తీసుకొచ్చి మనం చూపిస్తే ఇల్లు చాటిన పూర్తి అయిపోయినప్పుడు ఒక బోర్డు కూడా ఇచ్చారు సార్. ఆ బోర్డు కూడా చూపించాం సార్. అవి చూపిస్తే ఏం చేశాడంటే ఇది చెరువు పొరం కిందకి వచ్చేస్తుంది, ఇది కాదు అని చెప్పేసి రెండు నిమిషాల్లో నెలలేదు సార్ వెళ్ళిపోయాడు సార్. అప్పుడు ప్రభుత్వమే ఇచ్చింది, ప్రభుత్వమే సహాయం చేసింది. సహాయం చేయనప్పుడు ప్రభుత్వమే మాకు సహాయం చేయకపోతే మేము ఏ అధికారుల దగ్గర పోతే మాకు సహాయం వస్తుంది సార్ మాకు. అందుకనేసి మాకు ఎవరు సహాయం చేయలేదు కాబట్టి మేము పెట్ట చిన్న గారిని పోయి రిక్వెస్ట్గా అడిగి అతని ద్వారా మేము వచ్చి రిక్వెస్ట్గా అడుగుకున్నాం సార్. అధికారులందరినీ అడుగుకున్నాం సార్, మేము మాట్లాడుతున్నాం సార్. అప్పుడు కట్టిస్తే చాలు సార్, మాకు ఇంకేం అవసరం లేదు. ఎక్కడ పోయినా దాన్ని అడుగుతున్నారు సార్. మాకు ఎంఆర్ఓ దగ్గర పోలేదు సార్, ఇంతవరకు ఎంఆర్ఓ సార్ దగ్గరికి అయితే ఇంతవరకు పోలేదు, అర్జీ గిర్జీ ఇంకా ఇవ్వలేదు. ఇంక ఇవ్వాలనుకున్నాం సార్తో కూడా. ఆయన కూడా కలుస్తాం, ఆయన చెప్తాడు, ఆయన కూడా కలిసి ఆయన దగ్గర కూడా అర్జీ ఇచ్చి చేసుకోవాలనుకుంటున్నాం సార్. ఇది సార్ మా బాధ. మా బాధ ఆలోచించి అధికారులందరూ మమ్మల్ని కొంచెం సహాయం చేసి మాకు ఒకరో పొజిషన్ చోటుకు వచ్చేట్టుగా కొంచెం చూడండి సార్.
మా సూళ్లూరు మేము ఇరవై సంవత్సరాల కాంచి ఉన్నాము. ఇరవై సంవత్సరాలు ఉండే కానీ సిరిపురం పోక అంటున్నారు. మాకు పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వలేదు. మేము ఆడపోతే మమ్మల్ని ఏం పట్టించుకోవడం లేదు. మాకు గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు లేను. ఇప్పుడు చెరుపురం పోకంటే మేము ఎట్లా ఉండాలా? మా పిల్లకాయలకి ఏ ఆధారంతో బతకాలా? మేము ఎవరికాడ పోయి పొజిషన్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలా? ఎంఆర్ఓ గారి ఆ మాదిరిగా అంటే మేము ఎట్లా బతకాలా? ఏదుండి మా క్యాన్ ఇల్లు తెప్పించుకోవాలా?